Sir, good morning sir.
నాయకత్వం, బైరెడ్డి నాయకత్వం.
మొత్తం సైఫన్ అవుట్ చేశారు, పబ్లిక్ మనీని లూట్ చేశారు. They have looted public మనీని లూట్ చేసి పారేశారు వీళ్ళంతా కూడా దొంగలు. దీని మీద ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా గుండ్రేవుల పూర్తి చేసుకోవాలి మనం. అదే రకంగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టాలి, అప్పుడే రాయలసీమ బాగుపడేది. తెలంగాణకు కూడా బెనిఫిట్ అవుతుంది అది. ఈరోజు మరి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు వదలడం, ఇంకా వర్షాలు వస్తాయనే హోప్ ఉంది, వరద వస్తుందనే. వీటిని చాలా పొదుపుగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతులను అదే రకంగా తాగునీటి సమస్య తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడో నీళ్లు ఎక్కడో పోతున్నాయి కానీ రాయలసీమకు రావడం లేదు. అందుకే రిజర్వాయర్లు నిర్మాణం చేపట్టాలి, కెపాసిటీ పెంచాలి. అదే రకంగా మన బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కనుక కడితే 50 to 60 టీఎంసీల నీళ్ళు అక్కడ ఆగుతాయి. అంత పెద్ద రిజర్వాయర్ రాయలసీమలో ఇంకొకటి ఉండదు. ఇది ప్రాణప్రదమైంది. దీనివల్ల లక్షల ఫ్యామిలీలు మరి బాగుపడతాయి. ఇంచించుకు నీరు వారించవచ్చు కూడా. నందికొట్కూరు తాలూకాలో ఆత్మకూరులో కూడా, ఆత్మకూరు మండలము, కొత్తపల్లె కానీ ఇవన్నీ కూడా డ్రైయెస్ట్ పార్ట్. దొంగ కొడుకులు లిఫ్ట్లని పెట్టారు. రాంగ్ పాలసీలు అవన్నీ కూడా. ఒకసాట ఇడిస్తే ఒకసాట తెగిపోతుంది, ఒకసాట నీళ్లు పోతాయి అనుకుంటే ఇంకోసారి పోతున్నాయి. ఈరోజు చూడండి, ఇక్కడ ఎస్ఎస్ ట్యాంకులు ఉన్నాయి, మోటార్లు అన్నీ చెడిపోయినాయి. 11 మోటార్లు ఉంటే 5 ఉంటే 5 పోయినాయి. ఎవడు పట్టించుకున్న నాదుడు లేరు. ఈ పని ఏమంటే వాగుపరం పోగులు కర్నూలు కాడ మీరు చూపిస్తా పాటు పూట పోదాం మనము. అనే గార్గేపురం చెరువు కింద మొత్తం ఆక్రమించుకున్నారు. ఈ కొడుకులు ఎన్ఓసీలు ఇచ్చినారు. ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళతో కూర్చొని డిన్నర్లు చేసుకున్న ఫోటోలు ఉన్నాయి నా దగ్గర. వాళ్ళు డిన్నర్లు చేసుకొని మందు తాగి చికెన్లు బిర్యానీలు అవి ఇవి తినుకుంటున్న ఫోటోలు ఉన్నాయి నా దగ్గర. రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఏం పని ఉందా అధికారులకు? ఎన్ఓసీలు ఇచ్చారు. దీని మీద ఎంట పడతాం. మీ కథ సుప్రీంకోర్టు పోయినా ఇడిచిపెట్టేది లేదు. ఈడీలు గీడీలు మీ మీద పడే వరకు ఇడిచిపెట్టారు మేము. మీ కథ ఏమనుకుంటున్నారు? రైతులు మునుగుతుంటే ఒక పక్క ఆత్మహత్యలు చేసుకుంటే కొడుకులారా మీరు వేల కోట్లు సంపాదిస్తారా? వద్దు, మూకులు పని చేస్తే కూడా గిట్టుబాటు కావడం లేదు వ్యవసాయం. మేమంతా చస్తుంటే మీరు ఎన్ఓసీలు ఇచ్చుకుంటా కొడుకు మీరు ఉండేది దేనికున్నారు? ప్రొటెక్ట్ చేయనీకున్నారు. ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి ఎప్పటి నుంచో ఉన్న అటువంటి ఆస్తులను ప్రొటెక్ట్ చేసుకునేది పోయి ఎన్ఓసీలు ఇచ్చుకుంటూ డిన్నర్లు చేసుకుంటా భాగస్వామ్యము, పోరా నీకు ఒక విల్లా, ఏ నీకు ఒక విల్లా.
ఆ కొడుకులారా, మీ ఖాతా చేస్తావు, ఈడ్చేదే లేదు, మీ ముడ్డీల మీద దాన్ని ఇస్తాను నేను ప్రజలతో. పేదవాళ్ళవి ఆక్రమించుకున్నారు ఈ నాయన్లు, రియల్ ఎస్టేట్ వాళ్ళు. ఈరోజు మెయిన్గా గుండ్రేవులు చేసుకోవాలి. అలగనూరు రిజర్వాయర్ తెగిపోయింది, దాన్ని యుద్ధ ప్రాతిపదికన దాన్ని పూర్తి చేయాలి. బెంజికం బ్యారేజీ కడితే రాయలసీమ అసలు మారిపోతుంది అయ్యా. రాయలసీమ యొక్క పరిస్థితులు ముఖ చిత్రమే మారిపోతుంది అది కనుక కడితే. ఇది తొందరలో మనము ఎంపీ గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి మరి ఆయన చలవతో, అదే రకంగా మోడీ గారి యొక్క సహకారంతో, ఆయన బ్లెస్సింగ్స్తో ఖచ్చితంగా ఇవి సాధించుకుంటామనే పెద్ద నమ్మకం ఉంది. రాయలసీమను ఖచ్చితంగా ఆదుకుంటాం. అది కాకుండా పవర్ కూడా జనరేట్ చేయొచ్చు. ఇక్కడ శ్రీశైలంలో తక్కువైనప్పుడు నీళ్ళు ఇక్కడి నుంచి వదులుకోవచ్చు. ఇది ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మాదిరిగా పనిచేస్తుంది. ఇదన్నీ చేసుకున్నాలి. ఏదో ఓకే నీళ్ళు వచ్చినాయని ఈనాడు అడావిడి అక్కడ కేసీ కాలువ కాడ తెగిపోతే దానికి నీళ్లు లేవు, దానికి ఇరుసరు. ఈనాడు పనే లేదు, ఏ ఓడు పని చేసేటోళ్ళు లేడు. ఈడ. ఏదో రియల్ ఎస్టేట్ ఉందని కూర్చునేది. మధ్యాహ్నము ఒక డిన్నరు పార్టీ, రాత్రికి ఒక డిన్నరు పార్టీ, ఇంక వేరే పనే లేదు వీళ్ళకు. జీతమేమో ప్రభుత్వం ఇవ్వాలి, అప్పు చేసి తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వాలి. దీని మీద ఎంక్వైరీ చేయాలి రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద, వీటన్నిటి మీద. అదే రకంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేసినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సొంత ఆస్తులు మాత్రం అమ్ముకున్నారు నాయలు, డబ్బులు తీసుకొని అమ్ముకున్నారు, విలువైన పొలాలు అమ్ముకున్నారు. సార్ మీరు కూడా విలేకరులు బాధ్యతాయుతంగా వెళ్ళి అక్కడ చెరువు దగ్గర జరుగుతుంది అంత డబ్బాలు కట్టారు, చుట్టూ డబ్బా ఎవరు చూడకుండా. విలేకరులకు రోజుకి రానిస్తారో లేదో మరి సెక్యూరిటీలు పెట్టినారు. పోయి ఫోటోలు తీసి అన్ని చేయండి. మొత్తం చెరువు కాలువలు అన్ని మొత్తం బీదోళ్ళు చేసుకునేటివన్నీ ఆక్రమించుకున్నారు.
ఆఫీసర్లే మొత్తం.
కేసీ కెనాలు పరంపోగు కూడా ఆక్రమించుకున్నారు నాయన్లు. ఈ తాలూకాలో కూడా చాలా పోయినాయి. పేదల.